లో కీర్తి హై స్కూల్లో యూకేజీ చదువుతున్నటువంటి విద్యార్థి హకీబు, అక్కడ పాఠశాల యాజమాన్యం ఎంత నిర్లక్ష్యంగా ఉంది అంటే పూర్తిగా నాలుగు సైడ్లు కూడా ఆ గోడలు కూలేటువంటి పరిస్థితి ఉన్నా కూడా అట్లాంటి బిల్డింగుల్లో ఈరోజు పాఠశాలను నిర్వహిస్తా ఉన్నటువంటి కీర్తి స్కూలు విద్యార్థుల పట్ల తీవ్ర నిర్లక్ష్యంతో ఉన్నందువల్లే ఈరోజు గోడ కూలిపోయి మరి విద్యార్థి మృతి చెందడం జరిగింది. మరి విద్యార్థి మృతి చెందడమే కాకుండా దాదాపు ఏడు మంది విద్యార్థులు కూడా గాయాల పాలవ్వడం జరిగింది. కాబట్టి తక్షణమే విద్యాశాఖ అధికారులు కీర్తి స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి, అలాగే కీర్తి స్కూల్ యాజమాన్యాన్ని తక్షణమే అరెస్టు చేసి వాళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా రాయలసీమ విద్యార్థి పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి చిన్నారులు మరి ఈరోజు తీవ్ర గాయాల పాలై హాస్పిటల్లో ఉన్నారు. అట్లనే మరి విద్యార్థి మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే కీర్తి స్కూల్ యాజమాన్యాన్ని అరెస్టు చేసి విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి రాయలసీమ విద్యార్థి పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తక్షణమే స్కూల్ గుర్తింపును రద్దు చేసి స్కూల్ను మరి తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు రవికుమార్, రాష్ట్ర అధ్యక్షుడిని, రాయలసీమ విద్యార్థి పోరాట సమితి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.